హాయ్ అండి. హాలిడేస్‌లో ధర్మవరంకి వెళ్ళానని చెప్పాను కదా! అక్కడ అస్సలు నెట్ లేదండి. వీడియోస్ అయితే చాలా తీశాను గానీ, నాకు నెట్ అస్సలు సహకరించలేదు. అందుకే వీడియోస్ కూడా ఎక్కువ అప్‌లోడ్ చేయలేకపోయాను. రోజు ఒకటి మాత్రమే పెట్టగలిగాను. లైవ్ కూడా చేద్దాం అనుకుని ఒక 2 రోజులు పెట్టాను. కానీ నెట్ అస్సలు సహకరించలేదు. ఇంకా మేము ఊరికొస్తున్నామని మా అన్న ఇంకా పిల్లలందరినీ స్విమ్మింగ్ పిలుచుకొని వెళ్ళాడు. పిల్లలైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. స్కూళ్ళల్లో ఉన్నాయి కానీ వీళ్ళకు సరిగ్గా ఇంకా నేర్పించట్లేదు, చిన్నపిల్లలు కదా! ఇక్కడ ఎవ్వరికీ రాదండి అసలు స్విమ్మింగ్ పిల్లలకైతే. మా అన్న అందరిని మేనేజ్ చేస్తున్నాడనమాట ఇంకా. కానీ ఆ ట్యూబ్స్ వేసుకొని పిల్లలకు వచ్చిన రీతిలో బాగా ట్రై చేశారు. భలే అనిపించింది. నాకొచ్చు నాకొచ్చు స్విమ్మింగ్ అనేస్తున్నారు ఇంకా పిల్లలైతే. భలే క్యూట్ అనిపించింది అనమాట ఇంకా. ఇంకా పిల్లలు సంతోషపడుతుంటే మనకు చాలా హ్యాపీ కదా! ఇంక ఈ రోజు నుండి కంటిన్యూగా వీడియోస్ వస్తాయండి. లైవ్ కూడా ఈవినింగ్ 6 ఖచ్చితంగా ఉంటుంది. ప్లీజ్ లైవ్‌కు రండి. కొత్తగా శారీస్ బిజినెస్ కూడా స్టార్ట్ చేశా కదా నేను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.